ఏబి వెంకటేశ్వరరావు ఒక అధికారిగా, ఒక ఐపీఎస్ అధికారిగా ఎంతమంది పేర్లు ప్రజలకు గుర్తుంటాయి అనేది ఒక విషయం. అందులో ఏబీవి అంటే ఏబి వెంకటేశ్వరరావు పేరు ఖచ్చితంగా గుర్తుంటుంది. అయితే ఇప్పుడు ఆయన రాజకీయాల్లోకి రాబోతున్నారట. రాజకీయాల్లోకి రాబోతున్నట్లు ఆయనే ప్రకటించారట. అంతే తప్ప కాదు, ఆయన ఒక లక్ష్యంతో కూడా, ఒక నిర్దేశంతో రాజకీయాల్లోకి అడుగు పెడుతున్నారు. ఆయన ప్రధాన లక్ష్యం ఏంటి అంటే, టార్గెట్ ఏంటి అంటే Jagan, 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 Jagan అంతే. ఒకటి నుంచి పది వరకు ఆయన టార్గెట్ జగనే, వంద వరకు కూడా ఆయన టార్గెట్ జగనే. అయితే ప్రస్తుతం వెంకటేశ్వరరావు ఏ పార్టీలో చేరబోతున్నారు అనేది ఆసక్తిగా మారింది. ప్రస్తుతం ఉన్న అంచనాల ప్రకారం ఖచ్చితంగా టీడీపీ లేకపోతే Janasena, ఈ రెండు పార్టీలనే ఆయన, ఎందుకంటే ఆయనకి అక్కడ ఉన్నంత స్వేచ్ఛ ఇతరత్ర ఎక్కడ కూడా ఉండదు కాబట్టి, అలాగే అలాగే ఆయన ఎంచుకున్న లక్ష్యం కూడా నెరవేరాలి అంటే, ఆయన ఎంచుకున్న లక్ష్యం ఏంటి? Jagan ని ఢీకొట్టే వ్యూహం. అది నెరవేరాలి అంటే ఆయన ఖచ్చితంగా ఈ రెండు పార్టీలు మినహా బీజేపీలో చేరితే కనుక అది అయ్యే పని కాదు. సో ఇప్పుడు ఏబీవీ చెప్పిన సారాంశం ప్రకారం ఆయన Jagan అక్రమాలను అలాగే అవినీతి, వైసీపీ ఏలుబడిలో జరిగిన దుర్మార్గాలను వెలికి తీస్తామని చెప్తున్నారు. ఇప్పటివరకు టీడీపీ ప్రభుత్వం కూడా ఇది చేసిన దరిమిలా ఆయన ఏం చేస్తారు అనేది చూడాలి. ఏబీవీ ద్వారా Jagan పై నిరంతరం గతంలో రఘురామకృష్ణరాజు ఎలాగైతే యుద్ధం చేశారో అలాగే ఈయనతో చేయించే అవకాశం ఉంది అనేది సోషల్ మీడియా సహా ఇతర ప్రధాన మీడియాల్లో కూడా అప్పట్లో ఆయన చర్చలకు వచ్చారు Jagan మీద. ఇప్పుడు ఏబీవీ కూడా అదే పాత్రను పోషించే అవకాశం ఉంది. అలాగే చట్టసభల్లో కూడా అడుగు పెడతారా పెట్టరా అనేది ఆయన చేరే పార్టీని బట్టి, ఆయన వేసే అడుగులను బట్టి ఉంటుంది. ఇప్పటికిప్పుడు ఈ విషయం అయితే తేలితే పరిస్థితి లేదు. కానీ Jagan కేంద్రంగా రాజకీయాలు చేయాలని అనుకుంటున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఏబి వెంకటేశ్వరరావు పాత్రను హైలైట్ చేసేందుకు మీడియా కూడా సిద్ధంగానే ఉంటుంది. సో ఆయన పాత్ర అయితే పరిమితం కాదు, అపరిమితమనే చెప్పాలి. అయితే ఇలాంటి వారిని Jagan చాలామందినే చూసుంటారు అనేది ఏబీవీ ప్రకటన తర్వాత వైసీపీ నుంచి విసులు కూడా వచ్చాయి. Jagan ఇలాంటి వారితోనే కాదు, ఎంతోమందితో పోరాడి దీసాలి అంటూ మాజీ మంత్రి అంబటి కూడా వ్యాఖ్యానించారు. వైసీపీ కూడా ఖచ్చితంగా ఆయన వేసే కౌంటర్లకు రీకౌంటర్ ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉంది అనేది రాజకీయంగా చూసుకుంటే ఏబీవీని అనుసరించేవారు ఎవరు, ఆయన విధానాలతో పొసిగేది ఎవరు అనేది ఇక్కడ తేలాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం అయితే ఏబి వెంకటేశ్వరరావు రాక మాత్రం ఖాయమైపోయింది. ఆయన ఎంచుకునే పందా ఏదైతే ఉందో ఆ పందాతో ఎంత దూరం వెళ్తారు అనేది, ఎలా విజయం దక్కించుకుంటారు అనేది ఇక్కడ కీలకం. కానీ వైసీపీ ఖచ్చితంగా ఏబీవీ చేయబోయే దాడికైతే సిద్ధంగా ఉండాలి అనే సంకేతం స్పష్టంగా ఉంది.